Welcome to Teja News TV.
నంద్యాల జిల్లా మహానంది మండలం గాజులపల్లి సమీపాన బసవాపురం గ్రామం పంట పొలాల్లో గుట్టు చప్పుడు కాకుండా కోడి పందాలు నిర్వహిస్తున్నారని మహానంది పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా మహానంది ఎస్ఐ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ 12 మంది కోడి పందాల నిర్వాహకులకు అరెస్టు చేసి వారి నుండి 23,500 నగదు, 5 కోడి పుంజులు, 20 బైకులు, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మరో 15 నుండి 20 మంది వరకు తప్పించుకుని వెళ్లినట్లు తెలిపారు.
గాజులపల్లి గ్రామ పరిధిలో పొలాలలో కోడి పందాలు ఆడుతున్నారని సమాచారం ద్వారా నేను నా సిబ్బంది సహా రైడ్ చేసి 5 కోళ్ళు 12 మందిని అక్కడ పట్టుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి 23,500 అమౌంట్ను మరియు 20 బైకులు, ఒక ఆటో, 5 కోడి పుంజులని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో దాదాపు 15 నుంచి 20 మంది వరకు పారిపోవడం జరిగింది. వారిని వాళ్ళ పేర్లు గుర్తించి వారిని కూడా ఈ కేసులో ఫర్దర్గా గుర్తించి వారిని కూడా ఈ కేసులో యాడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మనకి సీన్లో 12 మంది సిబ్బంది కోడి పందాలు ఆడేవాళ్ళు దొరకడం జరిగింది. ఈరోజు సమాచారం మేరకు రెడీ చేసినాం. గతంలో అయితే ఆడినట్టు మాకు తెలియదు.